Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. discount chapter నుంచి క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువు ముద్రిత ధరకే అమ్మితే ట్వంటీ పర్సెంటేజ్ లాభం వస్తుంది. అయితే అదే ముద్రిత ధరపై twelve point five percentage discount ఇచ్చి అమ్మితే లాభ శాతం ఎంత అనేసి అంటున్నారు. ఈ ప్రాబ్లమ్ ని జస్ట్ టూ మినిట్స్ ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి ముద్రిత ధరకి అమ్మితే ఎంత శాతం లాభం వస్తుందన్నారు? ట్వంటీ పర్సెంటేజ్ లాభం వస్తుంది అన్నారు. కొన్న ధర ఎంత అనుకోవాలి? కొన్న వెల కొన్న వెల equal to C P equal to ఎంత అనుకోవాలి? హండ్రెడ్ అనుకోవాలి. సిపి ఈక్వల్ టు హండ్రెడ్ అనుకుందాం. ఇక్కడ మనకి ట్వంటీ పర్సెంటేజ్ లాభం అన్నాడు కాబట్టి ప్రకటన ధర ప్రకటన ధర అంటే మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎంత మనకి? One twenty rupees. Twenty percentage లాభం అన్నాడు కదా ముద్రిత ధరపై. అయితే ముద్రిత ధరపై twelve point five percentage discount ఇచ్చారు. డిస్కౌంట్ వచ్చేసి ఎంత ఇచ్చారు? Discount discount twelve point five percentage. అప్పుడు అమ్మిన వేల ఏమవుతుంది? అమ్మిన వేల అమ్మిన వేల equal to S P equal to ఏమవుతుంది? Eighty seven point five percentage of one twenty. అప్పుడు eighty seven point five by hundred into one twenty, eighty seven point five eighty seven point five percentage of one twenty. ఈ వాల్యూని ఏ విధంగా రాసుకుందాం? Eighty seven point five by hundred into one twenty. అప్పుడు నెక్స్ట్ స్టెప్లో ఏమవుతుంది? ఈ పాయింట్ తీసేసి రాసుకుందాం. By ten into hundred into one twenty. ఈ జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. రెండు ఐదు దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? సిక్స్ టైమ్స్ పోతుంది. దీంట్లో ఫిఫ్టీ టైమ్స్, దీంట్లో మళ్ళీ త్రీ టైమ్స్ పోతుంది, దీంట్లో ట్వంటీ ఫైవ్ టైమ్స్. ఈ ట్వంటీ ఫైవ్ దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? Thirty five times. Thirty five into three ఎంత వాల్యూ? One nought five. అంటే హండ్రెడ్ మీద ఎంత ఎక్కువ? ఫైవ్. అంటే మనకి ఫైవ్ పర్సెంటేజ్. ఫైవ్ పర్సెంటేజ్ లాభ శాతం వచ్చేసి ఎంత? లాభ శాతం లాభ శాతం ఈక్వల్ టు ఫైవ్ పర్సెంటేజ్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.